ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. యెషయా గ్రంథం 32వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం 32వ అధ్యాయం. రాజు రక్షకుడు, ఆయన పాలనలో ఆశీర్వాదము అలాగే శిక్ష, మెస్సయ్య కాలంలో జరగబోయేటువంటి సంగతుల గురించి ఈ అధ్యాయంలో మనం ధ్యానం చేసుకోవచ్చు. ముందున్నటువంటి 6 అధ్యాయాల్లో రాజ్యాన్ని గూర్చిన ప్రవచనాలు ఉన్నాయి, కానీ ఇక్కడ రాజును గూర్చిన ప్రస్తావన ఉంది. రాజును గూర్చిన ప్రస్తావన. మొదటి వచనం, ఆలకించుడే, రాజు నీతిని బట్టి రాజ్య పరిపాలన చేయును, అధికారులు న్యాయమును బట్టి ఏలుదురు. మనుష్యుడు గాలికి మరుగైన చోటు వలన, గాలి వానకు చాటైన చోటు వలన ఉండును. ఎండిన చోట నీళ్ల కాలువల వలెను, అలసట పుట్టించు దేశమున గొప్ప బండ నీడవలెను ఉండును. ఇక్కడ రాజు ప్రస్తావన మనం చూస్తున్నాం. రాజు నీతిని బట్టి రాజ్య పరిపాలన చేయను. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీతిగల రాజుగా వచ్చును. మొదటి రాకడలో ఆయన నీతిమంతుడు. జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 9వ వచనం, సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. నీ రాజు నీతిపరుడు. మత్తయి సువార్త 27వ అధ్యాయం 19వ వచనం. అప్పుడు అతడు న్యాయపీఠం మీద కూర్చుండి ఉన్నప్పుడు అతని భార్య, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు, ఈ ప్రొద్దు ఆయనను గూర్చి నేను కలలో మిక్కిలి బాధపడి తిని అని పిలాతునొద్దకు వర్తమానం పంపాను. పిలాతు భార్య శరీరధారిగా వచ్చిన క్రీస్తుకు శిక్ష విధించబడినప్పుడు అందరూ ఆయనను సిలువ వేయము, సిలువ వేయము అని కేకలు వేస్తున్నప్పుడు ఆమె కబురు పంపించింది, ఆ నీతిమంతుని జోలికి పోవద్దు అని. రెండవ రాకడలో కూడా ఆయన నీతిమంతుడే. రెండవ రాకడలో కూడా, మొదటి రాకడలో నీతిమంతుడిగానే ఉన్నాడు, రెండవ రాకడలో కూడా ఆయన నీతిమంతుడే. యిర్మీయా గ్రంథం 23:5, యెహోవా ఇలాగ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, రాబో దినములలో నేను దావీదునకు నీతి చిగురును పుట్టించెదను, అతడు రాజై పరిపాలన చేయును, అతడు వివేకంగా నడుచుకొనుచు కార్యము జరిగించు, భూమి మీద నీతి న్యాయములను జరిగించు. ఆయన రాజుగా, రాజై అంటున్నాడు. మొదటిసారిగా గొర్రెపిల్లగా వచ్చాడు, రెండవసారిగా యూదా గోత్రపు కొదమ సింహముగా వస్తాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు శరీరాన్ని ధరించుకుని వచ్చారు. శరీరాన్ని ధరించుకుని వచ్చారు. ఆయన ప్రవక్త, ఆయన ప్రధాన యాజకుడు, ఆయన రాజు. మొదటిగా ఆయన దేవుడు, రెండవదిగా ఆయన ప్రధాన యాజకుడిగా మన కోసం వచ్చాడు. ప్రధాన యాజకుడు తన నిమిత్తము ప్రజల నిమిత్తము బలి అర్పించి అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళేవాడు సంవత్సరానికి ఒకసారి. ప్రతి సంవత్సరం అలాగ జరగాలి. ఆ ప్రాయశ్చిత్తార్థ దినమున జరిగేటువంటి ఆ బలి పశువు యొక్క రక్తాన్ని పట్టుకుని ప్రధాన యాజకుడు అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్తాడు. ఒక సంవత్సర కాలం ఇశ్రాయేలీల యొక్క జీవము పొడిగించబడుద్ది. అయితే ఈయన అసలైన ప్రధాన యాజకుడిగా వచ్చి ఆయనే మన కోసం బలి అయి ధైర్యముగా కృపాసింహాసనం యొద్దకు చేరుటకు మార్గాన్ని ఏర్పాటు చేశారు. ఆయనే బలి అయి, అందుకే సిలువలో ఆయన మరణించినప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రిందకు రెండుగా చినిగింది. అప్పటి వరకు ఎవరు కూడా యాజకులే దేవాలయంలోకి వెళ్ళాలి. అప్పటి వరకు ప్రభువు చనిపోయి సిలువలో మరణించేంత వరకు ప్రధాన యాజకుడు మాత్రమే అతి పరిశుద్ధ స్థలంలోనికి సంవత్సరానికి ఒకసారి వెళ్ళాలి. కానీ ఇప్పుడు ఆయన మరణము ద్వారా, ఆయన మన కొరకు బలి అయిపోవడం ద్వారా ఈనాడు ధైర్యంగా కృపాసింహాసనం యొద్దకు చేరుతారు. ఎంత ధన్యులు అంటే మనం, యూదులకి లేని ధన్యత దేవుడు మనకు ఇచ్చాడు.
యూదులు ఆయన చూసి భయపడేవారు. ఆయన సన్నిధికి వెళ్ళి, ఆయన దగ్గరకు వెళ్ళి ధైర్యంగా కృపాసింహాసనం యొద్దకు వెళ్ళి ఉండే ఆధిక్యత వాళ్ళకి లేదు. అలా అంత దగ్గరగా ఉండాలని ఉవ్విళ్ళూరారు దావీదు, అలాగే ఉజ్జియా, కొంతమంది ఉవ్విళ్ళూరారు ఆయనతో పాటు ఉండడానికి. కానీ వాళ్ళకి అధికారం లేదు, వాళ్ళకి ఆ అనుమతి లేదు. ఇప్పుడు మనం ధైర్యంగా కృపాసింహాసనం యొద్దకు వెళ్ళడానికి ప్రభు మన కొరకు మార్గాన్ని ఏర్పాటు చేశాడు. కాబట్టి రెండవసారి కూడా రాబోతున్నాడు ఆయన. రెండవసారి కూడా రాబోతున్నాడు. ఎలా వస్తాడు ఆయన? రాజుగా పరిపాలన చేయడానికి వస్తాడు. ఇంకా రాజ్యం ఆయన చేతికి అప్పగించబడలేదు. రహస్య రాజ్యానికి ఆయన అధికారి, కానీ బహిరంగ రాజ్యం ఇంకా ఆయన చేతికి అప్పగించబడలేదు. ఆయన చేతికి అప్పగించబడిన నాడు ఆయన నీతిమంతుడుగా నీతిని బట్టి పరిపాలన చేస్తాడు. అతడు రాజై నీతి న్యాయాల భూమి మీద జరిగిస్తాడు. ఆయన పాలన అద్భుతమైనదనమాట. కీర్తనకారుడు 45 అంటాడు. 45లో మొదటి వచనం, ఒక దివ్యమైన సంగతితో నా హృదయము బహుగా ఉప్పొంగుచున్నది, నేను రాజును గూర్చి రచించిన దానిని పలికెదను, నా నాలుక త్వరగా రాయు అని కలమలో నేను రాజును గూర్చి రచించిన దానిని పలికెదను. 6వ వచనంలో చూస్తే, దేవా నీ సింహాసనము నిరంతరము నిలుచును, నీ రాజదండము న్యాయార్థమైన దండము అంటాడు. కాబట్టి క్రీస్తుతో కూడా, క్రీస్తు నమ్మకమైన వాడు, నీతిమంతుడు, నీతిని బట్టి పరిపాలన చేస్తాడు. ఆయన పాలనలో ఆయన ప్రజలు కూడా నమ్మకమైన వారుగా ఉంటారు. ఆయనతో పాటు ఏలేవారు నమ్మకమైన వారుగా ఉంటారు. లూకా సువార్త 19వ అధ్యాయం 17వ వచనం నుంచి, అతడు భళా మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి గనుక 10 పట్టణముల మీద అధికారివై ఉండమని వానితో చెప్పాను. అంతట రెండో వాడు వచ్చి, అయ్యా నీ మీనా వలన 5 మీనాలు లభించినగా అతడు నీవు 5 పట్టణాల మీద ఉండమని అతనితో చెప్పాడు. మరి ఒకడు వచ్చి, ఇదిగో నీ మేన, నీవు పెట్టని దానిని ఎత్తుకునివాడు, విత్తని దాన్ని కోయివాడిన కఠినుడు గనుక నీకు భయపడి దీన్ని రుమాల కట్టి ఉంచానంట. ఆయన రాకడలో ఆయనతో పరిపాలించేవారు, ఆయన పాలనలో ఆయనతో పరిపాలించేవారు మొదట నమ్మకమైన వారు.
తర్వాత మనం చూస్తే తిమోతి రెండో పత్రికలో అంటాడు పౌలు గారు 2:12లో, 2వ అధ్యాయం 12, సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము అంటాడు. సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము. కాబట్టి ఆయన పాలనలో ఆయన నీతిగా పరిపాలన చేస్తాడు. నమ్మకమైన వారు ఆయనతో పాటు ఉంటారు. ఈ లోకంలో ఇప్పటి కాలంలో సహించిన వారు, ప్రభు కొరకు శ్రమపడిన వారు, నమ్మకమైన వారు, శ్రమపడిన వారు ఆయనతో పాటు రాజ్యము చేస్తారు. ఇంకా తిరిగి లేచిన వారు, మొదటి పునరుత్థానములో పాలు పొందినటువంటి వారు, మొదటి పునరుత్థానంలో పాలు పొందిన వారు ఆయనతో పాటు పరిపాలన చేస్తారు. ఆయనతో పాటు పరిపాలన చేస్తారు. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 10వ వచనం నుంచి, మరి ఒక గొప్ప స్వరం పరలోకమందు ఇలాగ చెప్పుట వింటిని, రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరం మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు గనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని ఆయన. ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తుదైన. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వారిని జయించి ఉన్నారు. కానీ మరణము వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కాదు. మరణము వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కాదు. సహించారు. అపొస్తలులు సహించారు. అపొస్తలులు ఎన్నో శ్రమలు సహించారు. బాధింపబడ్డారు, యాతన పెట్టబడ్డారు, శ్రమపడబడ్డారు, శ్రమపరచబడ్డారు, ఇబ్బందులు ఎదుర్కొన్నారు. బూదిగంతాల వరకు క్రీస్తును గూర్చినటువంటి సువార్తను వారు ప్రకటించుటకు తమ ప్రాణాలు పణంగా పెట్టారు. అపొస్తలులే కాదు, ఇంకా అనేక మంది భక్తులు ప్రపంచపు నలుమూలలకు వెళ్ళి ప్రపంచంలో ఉండేటువంటి దేవుణ్ణి ఎరగనటువంటి ప్రజలకు వారి మధ్యలోనికి వెళ్ళి వారు కూడా ఎన్నో శ్రమలు పొందిన వారు ఉన్నారు. అలాగే పరిశుద్ధ గ్రంథం కొరకు ప్రాణాల త్యాగాలు చేసిన వారు ఉన్నారు. ఎంతోమంది తమ జీవితాలను పణంగా పెట్టిన వారు ఉన్నారు. దేవుని యొక్క సువార్తను వినిపింప చేయడానికి బహుగా శ్రమపడిన వారు ఉన్నారు. అలాంటి వారందరూ తిరిగి లేచిన వారందరూ రేపు ప్రభుతో పాటు రాజ్యము చేస్తారు. 1000 సంవత్సరాలు పరిపాలన చేస్తారు. అందుకే ప్రకటన గ్రంథం 20 అధ్యాయం 6వ వచనంలో చూస్తే, ఈ మొదటి పునరుత్థానంలో పాలుగలవారు ధన్యులను పరిశుద్ధులనయుందురు, ఇట్టి వారి మీద రెండవ మరణమునకు అధికారము లేదు. వీరు దేవునికి క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా 1000 సంవత్సరములు రాజ్యము చేయుదురు. ఇంకా మన భాగంలోకి వస్తే మొదటి వచనంలోనేమో రాజుగా ఉన్నాడు ఆయన. రెండవ వచనంలో మనుష్యుడు అని రాయబడింది. మనుష్యుడు గాలికి మరుగైన చోటు వలన, గాలి వానకు చాటైన చోటు వలన ఉండును. ఎండిన చోట నీళ్ల కాలువల వలెను, అలసట పుట్టించు దేశమున గొప్ప బండ నీడవలెను ఉండును. ఇక్కడ రెండవ వచనంలో మనుష్యుడు, ఎవరి మనుష్యుడు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన దేవుడై ఉండి శరీరాన్ని ధరించుకొని మనుష్యుడుగా కన్యక గర్భము ద్వారా జన్మించాడు. యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనం. కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టు. 9వ అధ్యాయం 6వ వచనం. ఏలైనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. దేవుడే శరీరాన్ని ధరించుకుని మనుష్యుడుగా వచ్చాడు. తిమోతి మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం. నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది. ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యెను, ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పునొందెను, దేవదూతలకు కనబడెను, రక్షకుడని జనములలో ప్రకటింపబడెను, లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజోమయుడయ్యెను. ఎవరైనా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యాడు, నీతిపరుడు.
నీతిపరుడని తీర్పు పొందాడు, దేవదూతలకు కనబడ్డాడు, రక్షకుడని జనులలో ప్రకటించబడ్డాడు, లోకమందు నమ్మబడ్డాడు, ఆరోహణుడయ్యాడు, తేజోమయుడు. ఈ మనుష్యుడు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎలా ఉంటారట? మన భాగంలో చూస్తే రెండవ వచనంలో, గాలికి మరుగైన చోటు వలె, గాలి వానకు చాటైన చోటు వలె, ఎండిన చోట నీళ్ల కాలువల వలె, అలసట పుట్టించు దేశమున గొప్ప బండ నీడ వలె ఉంటాడు. గాలి వాన, గాలి వాన అంటే మనుషులు ఎదుర్కొనేటువంటి భయంకరమైనటువంటి శ్రమలు. చాటైన చోటులాగా గాలివాన వచ్చినప్పుడు చాటును ఉండడానికి ఇష్టపడతాం. అలా చాటైన చోటు, ఎండిన చోట నీళ్ల కాలువలాగా, అలసట పుట్టించు దేశమున గొప్ప బండ నీడలాగా ఆయన ఉంటారు. అంటే సురక్షితముగా ఉంచేవాడు, దాహాన్ని తీర్చేవాడు, శుద్ధి చేసేవాడు, సేద తీర్చేవాడు, రక్షించేవాడు, సురక్షితంగా ఉంచువాడు, దాహము తీర్చేవాడు, శుద్ధి చేసేవాడు, సేద తీర్చేవాడుగా ఉంటాడు. ఈ రెండవ వచనంలో ఉన్నటువంటి విషయాలు అది. రక్షించేవాడు యేసుక్రీస్తు వారు మన కోసం రక్షకుడుగా వచ్చాడు. రక్షించేవాడు, సురక్షితంగా ఉంచేవాడు. మనం క్రీస్తు యేసునందు భద్రము చేయబడి ఉన్నాం. క్రీస్తు యేసునందు భద్రము చేయబడి ఉన్నాం. మన జీవం క్రీస్తులో దాచబడి ఉంది. నీళ్ల కాలువల వలె దాహాన్ని తీర్చేవాడు. సమరయ స్త్రీ దాహాన్ని తీర్చినవాడు. సమరయ స్త్రీ దాహాన్ని తీర్చినవాడు. ఐదుగురిని వివాహం చేసుకుంది, ఏ వివాహం కూడా సక్సెస్ అవ్వలేదు. తాను దాహం, పాపదాహం. ఆ దాహం ఎప్పుడు తీర్చబడింది? నన్ను అడుగుము, నీకు దాహమును కిమ్మని నిన్ను అడుగుచున్నవాడు ఎవడో నువ్వు ఎరిగి ఉంటే నీవే ఆయన అడుగుతావు, ఆయన నీకు జీవజలం ఇస్తారు.
ఏంటా జీవజలం? పాప దప్పికను తీర్చేటువంటి జీవజలం. పాపాన్ని త్యజింప చేయగలిగే, పాపపు అదుపులో నుంచి విడిపించగలిగేటువంటి జీవజలం. అందుకే వెంటనే ఆమె జీవితం మార్పు చెందింది. వెంటనే ఆ కుండ అక్కడ పడేసిపోయింది ఊళ్ళోకి. ఇప్పుడున్నవాడు నీవాడు కాదు అన్నాడు. ఆ కుండ అక్కడ ఎందుకు పడేసింది? కుండ ఎందుకు తెచ్చిందంటే నీళ్లు తీసుకెళ్ళి ఆ వచ్చిన వాడికి కాస్త వంట చేసి పెట్టి తర్వాత తన శరీరాన్ని వాడికి అప్పగించడానికి. ఎప్పుడైతే ప్రభువు ఆమె దప్పికను తీర్చాడో, ఆమె హృదయంలో ఉన్నటువంటి పాపం అనేటువంటి ఆ అదుపు నుంచి ఆమెను విడిపించాడు. వెంటనే ఇదేది వద్దు, ఈ జీవితం నాకు అనవసరం, ఇలాంటి జీవితం ఇక నేను జీవించనని ఊళ్ళోకి వెళ్ళి సాక్ష్యం ఇచ్చింది. ఊరు వారందరినీ ప్రభు దగ్గరికి నడిపించింది. కాబట్టి ఆత్మీయ దప్పిక దాహాన్ని తీర్చేవాడు. ఇంకా నీరు శుద్ధి చేస్తుంది. అలాగే వాక్యము పాపం చేయకుండా మనల్ని ఆధీనంలో ఉంచుతుంది, దేవుని ఆధీనంలో ఉంచుతుంది. నీ ఎదుట నేను పాపం చేయకుండానట్లు నా ఎదుట నీ వాక్యము ఉంచుకొని ఉన్నానంటాడు భక్తుడు, కీర్తనకారుడు. యవనస్తుల యొక్క నడత దేవుని వాక్యం చేత శుద్ధి చేయబడద్ది అంటాడు. కాబట్టి నీరు దేవుని యొక్క వాక్యానికి సూచన. శుద్ధి చేసేవాడు, పాపపు అదుపులో నుంచి మనల్ని విడిపించేవాడు. గొప్ప బండ నీడలాగా అంటాడు, అంటే సేద తీర్చేవాడు, సేద తీర్చేవాడు. బండ నీడ మనకు సేద తీరుస్తుంది. నలిగిపోయినప్పుడు, పడిపోయినప్పుడు, జారిపోయినప్పుడు, తొలగిపోయినప్పుడు, దూరమైపోయినప్పుడు, అనేకమైన ఇబ్బందులు ఇరుకుల మధ్యలో ఉన్నప్పుడు, శాంతి లేక, నెమ్మది లేక, ఆదరణ లేక ఉన్నప్పుడు ఆదరించేవాడు. అందుకే ఈ మనుష్యుడు అంటాడు. మనం పిలాతు కూడా ఆ మాట చెప్పడం చూస్తాం. ఇదిగో ఈ మనుష్యుడు అంటాడు, ఇదిగో ఈ మనుష్యుడు అంటాడు. కాబట్టి ఈ మనుష్యుడు ఎవరంటే మన ప్రభువైన యేసుక్రీస్తు, ప్రభువైన యేసుక్రీస్తు. కాబట్టి ఆయన మనకు శరీరధారిగా మన కోసం వచ్చాడు, శరీరధారిగా మన కోసం వచ్చాడు. ఆయనే మన దప్పిక దాహాన్ని తీర్చేవాడు, మన దప్పికను తీర్చేవాడు, మన దాహాన్ని తీర్చేవాడు, మనల్ని పాపపు అదుపులోంచి విడిపించేవాడు, మనల్ని రక్షించేవాడు. ఒక దినాన మనల్ని ఈ పాపపు ప్రపంచంలో నుంచి విడిపించనై ఉన్నాడు, విడిపించనై ఉన్నాడు.
పిలాతు ప్రభును బయట ఉన్నవారి యొద్దకు తీసుకొచ్చి, ఇదిగో ఈ మనుష్యుని మీద మీరు ఏ నేరం మోపారు, ఏది కూడా నిరూపణ అవ్వలేదు అంటాడు. నిరూపణ అవ్వలేదు. కాబట్టి ప్రభువు మన కోసం శరీరధారిగా వచ్చి మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేశాడు. శతాధిపతి సిలువలో ఆయన మరణించినప్పుడు జరిగిన దృశ్యాన్ని చూచి, ఈ మనుష్యుడు నిజముగా నీతిమంతుడై ఉన్నాడు అని చెప్పి దేవుని మహింపరిచాడు. ఈ మనుష్యుడు నిజముగా నీతిమంతుడై ఉన్నాడు అన్నాడు. కాబట్టి శరీరధారిగా వచ్చినటువంటి క్రీస్తును గూర్చి ఇచ్చిన సాక్ష్యాలన్నమాట. మన కోసమే, మన కోసమే, మన రక్షణ కొరకు ఆయన చేసిన కార్యాలు. కాబట్టి మన ప్రభువు శరీరధారిగా వచ్చాడు, మన కొరకు రక్షణ కార్యం సిద్ధపరిచాడు, మనల్ని రక్షించాడు, విమోచించాడు, విడుదల చేస్తున్నాడు. పాపపు అదుపులో నుండి, నిత్య శిక్ష నుంచి తప్పించాడు. పాపపు అదుపులో నుండి మనల్ని విడిపిస్తున్నాడు. రేపు రాబో రోజుల్లో ఈ దేహ విమోచన జరిగాక ఈ పాపము లేనటువంటి, పాపి అయినటువంటి, పాపలోకంలో ఉన్నటువంటి మనల్ని పాపము లేనటువంటి పరదేశుకు లేదా తర్వాత పరలోకానికి ఆయన చేర్చేవాడు. ఇంకా తన ఆత్మ ద్వారా దప్పికను తీర్చినవాడు, మనల్ని శుద్ధి చేస్తున్నవాడు, మనల్ని సేద తీర్చేవాడుగా ఉన్నాడు. ఎంతటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. కనుక మనం ఆయన ఎడల కృతజ్ఞత కలిగి మనం జీవించాలి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపు దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.